హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఈ వారం మన గూడూరు మార్కెట్లోకి మన సబ్స్క్రైబర్స్ వచ్చున్నారు. వాళ్ళకి నేను పిల్లలు అయితే ఇప్పించున్నాను. మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఇప్పించాను, వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడున్నా. ఆ వీడియో మీరు లాస్ట్లో అయితే చూడొచ్చు. ఇంకా పోతే వచ్చేసి ఈ గూడూరు మార్కెట్ వచ్చేసి మనకి అడ్రస్ ఎక్కడ ఉందనేది చెప్తాను బ్రదర్. అడ్రస్ వచ్చేసి మనకి ఇది తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం తెల్లారుజామున 3-4 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత జరుగుతుందన్న. ఈ సంతకి వచ్చే వాళ్ళు అడ్రస్ చాలామంది అడుగుతున్నారు, అడ్రస్ కూడా చెప్తాను అన్న. మనకి ఇట్లా గుంటూరు, ఇట్లా ఏలూరు అటు సైడ్ నుంచి వచ్చేవాళ్ళు మీకు డైరెక్ట్గా ట్రైన్లు గూడూరుకైనా ఉంటాయి, లేదు నెల్లూరుకైనా రావచ్చు. నెల్లూరు నుంచి మనకి 35 కిలోమీటర్లు వస్తుంది. 35 కిలోమీటర్లు వస్తుంది. మనకి తిరుపతి నుంచి అయితే మనకి మదనపల్లి, పలమనేరు ఆ ఏరియా నుంచి వచ్చే వాళ్ళు అయితే తిరుపతి నుంచి మనకి 110 కిలోమీటర్లు అయితే మనకి ఈ సంత అయితే వస్తుందన్న. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత ఉంటుందన్న. గూడూరు అంటే గూడూరులో కాదు, ఇది గూడూరు నుంచి మనకు ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ సంత ఉంటుంది. హైవే నుంచి వరగల్ రూట్లో అయితే మనకి ఈ సంత జరుగుతుందన్న. ఇది తెల్లారుజామున ఉదయం 3-4 గంటల కల్లా స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం 11-12 కల్లా చాలా వరకు అయితే సేల్ అయిపోతుంటాయి. చాలా వరకు అయితే మార్కెట్లో తక్కువ జీవాలు ఉంటాయి. 12-1 గంట దాకా ఉంటుంది, కానీ మనకి 10-11 కల్లా అయితే క్లోజ్ అయిపోతుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్ పిల్లలకు కావాలనుకునే వాళ్ళు, ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు నాకు బుధవారం కానీ గురువారం కానీ కాల్ చేయండి. ఎందుకంటే నేను ఎవరో ఒకరికి చెప్పుంటాను, సంతకు వస్తాం వెంకి మన పిల్లలు కావాలనే వాళ్ళకి ఇద్దరికి ముగ్గురికి చెప్పుంటాను. మళ్ళీ మీరు మార్కెట్కి వచ్చి వెంకి మాకు పిల్లలు ఇప్పించండి అంటే టైం సరిపోదు బ్రదర్. ఎందుకంటే అన్న వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చిన పిల్లలు చూపించాలి, రేటు మాట్లాడాలి, తర్వాత బండి మాట్లాడాలి. బండికి లోడ్ చేసిన తర్వాత ఒక్కొక్కరికి కనీసం 2-3 గంటలు టైం పడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఒక ఇద్దరికి ముగ్గురికి అయితే ఇప్పించగలను. అంతకుమించి ఎక్కువ అంటే మనకి టైం కుదరదు. అంత దూరం మీరు వచ్చి మళ్ళీ మీకు పిల్లలు ఇప్పించకపోతే మీరు బాధపడాలి. కాబట్టి ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు ముందు రోజు అయితే కాల్ చేయండి. ఓకే బ్రదర్, ఇంకా పోతే ఇంకొక విషయం చెప్తాను. ఇక్కడ మనకి ఈ మార్కెట్లోకి చాలామంది మన అన్న వాళ్ళ సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తున్నారు. వెంకీ మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలకు కావాలని చాలామంది కాల్ చేస్తున్నారు. వీడియో చూస్తే అర్థం చేసుకోండి. మార్కెట్కైనా సరే విలేజ్లో అయినా సరే ఈ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఈ టైంలో మనకి ఈ సీజన్లో దొరకవు బ్రదర్.
ఈ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు చాలా తక్కువ వస్తున్నాయి కాబట్టి అర్థం చేసుకోండి బ్రదర్.
ఎక్కువ మనకి అవి ఇంకా దొరికేది మనకి జనవరి టైంలోనే ఉంటాయి.
ఎక్కువ మనకి 6 నెలలు 7 నెలల పిల్లలు అనేది ఎక్కువగా వస్తున్నాయి.
ఇప్పుడంతా మనకి మార్కెట్లో కానీ విలేజ్లో దొరికే పిల్లలు ఏంటంటే 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు మార్కెట్కి వస్తున్నాయి.
ఓకే బ్రదర్, మిగతా డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చెప్తాను. ఒకసారి మనం అన్న వాళ్ళకి
నేను పిల్లలు ఇప్పించున్నాను. మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఇప్పించాను, జత ప్రైజ్ ఎంత పడింది, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. ఓకే, అన్న వాళ్ళతో మాట్లాడు చూద్దాం.
అన్న మనం ఎక్కడి నుంచి వస్తారు, మీ అడ్రస్ చెప్తారా?
మాది ఏలూరు డిస్టిక్, ఉంగుటూరు మండలం, కొత్తగూడెం అన్న.
ఏలూరు డిస్టిక్, ఉంగుటూరు మండలమా, కొత్తగూడెం.
కొత్తగూడెం.
ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న మన గూడూరు నుంచి? మన
450 కిలోమీటర్లు.
450 కిలోమీటర్లు వస్తుంది అన్న. మనం మొత్తం అయితే ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
మొత్తం 70 పిల్లలు కొన్నాం అన్న.
మొత్తం 70 పిల్లలు కొన్నాం అన్న. ఇటు ఏజ్ ఎంత ఉంటుంది మీకు?
వీటి ఏజ్ వచ్చి 7 నెలల నుంచి 8, 6 నెలలు, 8 నెలలు.
7 నెలలు, 8 నెలలు, 6 నెలలు, కొన్ని 6 నెలల పిల్లలు, 7 నెలలు, 8 నెలలు, 3 కలిపి అయితే ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అన్న మనకి?
యావరేజ్ లైవ్ ఇటు 28-30 కేజీలు వస్తాయి అన్న.
28-30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. అటు ఇటు 30 కిలోల దాకా అయితే లైవ్ వెయిట్ వస్తాయి అన్న. మనకి జత ప్రైజ్ ఎంత పడిందన్న?
జత వచ్చి 21,000 పడింది అన్న.
జత 21,000 అయితే మనం తీసుకున్నాం అన్న. నాకు తెలిసిన వరకు మన ఫామ్ కోసం అన్నారు. మీరు ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా కావాలంటున్నారు. మళ్ళీ మార్కెట్కి వస్తారా లేదంటే విలేజ్లోకి ఏమన్నా వస్తారా?
మేము మళ్ళీ మార్కెట్కి వద్దాం అనుకున్నాం.
మార్కెట్కి వస్తాం అనుకున్నాం. మనకి మార్కెట్లో రేట్ ఎక్కువ. ఈ రోజు వర్షం పడింది కాబట్టి వాస్తవంగా చెప్పాలంటే ఈ రేటుకి అయితే మనకు వచ్చాయి. వర్షం లేకపోయింటే కొద్దిగా ఈ రేట్లు అనేది ఎక్కువగానే ఉన్నాయి. వర్షం వల్ల కొద్దిగా డల్ అవ్వడం అయితే నాకైతే అర్థమైంది.
మేము విలేజ్లో తిరిగామన్న, తిరిగాం.
నిన్న విలేజ్కి వచ్చారు, అక్కడైతే అక్కడ రేట్ అవి బాగా ఎక్కువగా చెప్పారు,
మా వాళ్ళ రేట్లు ఇంకా బాగా ఎక్కువ చెప్పారు. బాగా విలేజ్ల్లో బాగా ఎక్కువ చెప్పారు. మాకు ఇక్కడే సంతలోనే.
కొద్దిగా తక్కువగా అనిపించింది ఈరోజు. అంటే వాస్తవంగా వాన లేకపోయి ఉంటే మీకు అక్కడికంటే ఎక్కువగానే ఉండేది. వర్షం వల్లే మీకు రేటు తగ్గింది ఈరోజు. ఓకేనా? మళ్ళీ కానీ వచ్చారంటే వీలున్నంత వరకు మార్కెట్కే రండి, చూద్దాం ఇక్కడ రేట్లు ఎట్లా ఉంటాయో. ఒకవేళ ఇక్కడ సెట్ కాకపోతే విలేజ్ లైవ్ వెయిట్ అని అడిగారు మీరు. లైవ్ వెయిట్ ఏంటంటే ఉదయాన్నే వేసుకోవాలన్న మనం, ఎందుకంటే మధ్యాహ్నం ఆ టైంలో అంటే మేస్తాయి, వాటర్ తాగుతాయి కాబట్టి ఉదయాన్నే వేసుకుంటే మనకి లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. ఓకే, ఈసారి అయితే మన బ్యాచ్ అయితే బాగా నచ్చాయి. నెక్స్ట్ వచ్చినప్పుడు కూడా మార్కెట్ చూడు. ఓకేనా? అసలు ఆయన నువ్వు మాట్లాడకుండా పైన కూర్చున్నావు. సరేలే ఎవరైతే ఓకేనా, హ్యాపీగా వెళ్ళండి, మళ్ళీ రండి. ఓకేనా?
కాల్ చేసి వస్తాను.
ఓకేనా? అవి వచ్చేసి మన సబ్స్క్రైబర్కి 70 పిల్లలు ఇప్పించాను. నెక్స్ట్ వచ్చేసి మన స్వామి మాల వేస్తున్న అన్నకు కూడా నేను ఇప్పించున్నాను. మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఇప్పించారు, జత ప్రైజ్ ఎంత అనేది మీకు చూపిస్తాను. ఒకసారి మీకు నీట్గా పిల్లలు కూడా చూపిస్తాను బ్రదర్, ఎందుకంటే ఈ సైజు పిల్లలు మనకి మార్కెట్లో ఎలా ఉన్నాయని చూపిస్తాను. ఈ కనిపించే పిల్లలు బ్రదర్ ఇవి వచ్చేసి మనకి 6 నెలలు 7 నెలలు బ్రదర్, 6 మంత్స్ పైనే ఉన్నాయి, 7 నెలలు పైనే ఉన్నాయి, 7 నెలలు 8 నెలలు కూడా ఉన్నాయి కొన్ని పిల్లలు. 6 మంత్స్ పిల్లలు అనేవి చాలా తక్కువే ఉన్నాయి. ఇట్లో 6 మంత్స్ పిల్లలు పెద్దగా లేవు, 7 నెలలు 8 నెలలు అనే పిల్లలు ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు యావరేజ్ మీద 28-30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద 28-30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మన జత ప్రైజ్ ఎంత కొన్నా ఏందని నా అన్నతో మాట్లాడించున్నాను. అన్నతో మాట్లాడిన వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మీరు జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు విలేజ్లో కావాలన్నా సరే, మార్కెట్లో కావాలన్నా సరే నాకు ముందు రోజు అయితే కాల్ చేయండి. ఎందుకంటే నాకు చాలామంది కాల్ చేస్తుంటారు, నేను వాళ్ళకి చెప్పేస్తుంటాను. అందరూ ఒక్కసారిగా వచ్చారంటే అందరికీ ఇప్పడానికి టైం కుదరదు, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, విలేజ్ల్లో అయితే మనకి ఈ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కూడా దొరకవు. మార్కెట్లో అయితే మనకి 3 మంత్స్ పిల్లలు, పెద్ద పిల్లలు 6 మంత్స్ 7 మంత్స్ పెద్ద పిల్లలు అయితే వస్తున్నాయి. 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఎక్కువ ఆ పిల్లలు కావాలని కాల్ చేసేవాళ్ళు వీడియో చూస్తే అర్థం చేసుకోండి. ఇవి ఎందుకంటే ఆ మార్కెట్లో ఇప్పుడు దొరకవు బ్రదర్. మనకి ఆ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది మనకి జనవరి ఫిబ్రవరి టైంలో దొరుకుతాయి, కాబట్టి అర్థం చేసుకోండి బ్రదర్. ఓకే బ్రదర్, ఎవరైనా సరే ఈ వారం మన గూడూరు మార్కెట్ వీడియోస్ తీయడానికి కుదరలేదు. ఎందుకంటే మన subscribers వచ్చారు, వీళ్ళు పిల్లలు ఇప్పిస్తూ టైం కుదరలేదు. ఈ 3 మంత్స్ పిల్లలు అవి వీడియో తీద్దాం అనుకున్నా, మేకలు గొర్రెలు వీడియో తీద్దాం అనుకున్నా, ప్లస్ ఈ పిల్లలు ఇప్పించేదే కాకుండా మళ్ళీ వచ్చి వర్షం కూడా పడింది బ్రదర్. వర్షం పడడం వల్ల ఏంటంటే టైం ఏమో ఉండింది, కానీ ఈ వర్షం వల్ల అన్న వాళ్ళకి బండి మాట్లాడి బండి లోడ్ చేసి పంపించే లోపలే టైం కుదరలేదు. టైం 9:30 10 అయిపోయింది. అందుకని వీడియోస్ అయితే తీయలేదు. నెక్స్ట్ వీక్లో అయితే చూస్తాను బ్రదర్. ఓకే, ఒకసారి అయితే మనం ఎంత కొన్నాం ఏంటని అన్న వాళ్ళతో మాట్లాడతాను. స్వామి, మనం ఎక్కడి నుంచి ఒకసారి అడ్రస్ అయితే చెప్తారా?
ఏలూరు జిల్లా స్వామి, నారాయణపురం.
ఏలూరు జిల్లా నారాయణపురం. ఆల్రెడీ ఇంతకుముందు నా దగ్గరకు వచ్చి కూడా పిల్లలు ఇప్పించాను, మన విలేజ్లో ఇప్పించాను అప్పుడు.
అవును సార్.
ఈరోజు మార్కెట్కి వచ్చారు. మనకైతే మొత్తం అయితే ఎన్ని పిల్లలు తీసుకున్నాం స్వామి?
36 స్వామి.
36 పిల్లలు అయితే తీసుకున్నాం. ఇవి జత ప్రైజ్ ఎలా పడింది స్వామి మనకి?
జత ప్రైజు 18,000 పడింది.
18,000తో పడ్డాయి. మనకి మొత్తం టోటల్ అయితే 36 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి 18,000 అయితే పడ్డాయి. వీటి ఏజ్ ఎంత ఉంటుంది స్వామి మనకి?
ఏజ్ 6 నెలలు 7 నెలలు ఉంటుంది.
6 నెలలు 7 నెలలు. ఓకే బ్రదర్, నిన్న మనకి పల్లెల్లో కంటే ఈరోజు వర్షం వల్ల కొద్దిగా రేట్లు అనేది ఒక కొంత అయితే మార్కెట్ రేట్ డౌన్ అనిపించింది.
డౌన్
ఈసారి వచ్చినప్పుడు పల్లెల్లో చూద్దాం, ఎందుకంటే ఈ సైజు పిల్లల కంటే ఇంకప్పుడు చిన్న పిల్లలు వచ్చేస్తాయి. మళ్ళీ మీరు వచ్చేటప్పుడు ఫామ్ కోసం అప్పుడు తీసుకెళ్ళింది, మీరు వచ్చారు కదా రైతు అక్కడ తీసుకెళ్ళి కొన్ని రోజులు మేపుకొని అమ్ముకుంటారు.
బాగున్నా సార్, బాగా రైతు.
ఓకే స్వామి, మనకి ఈ పిల్లలు తీసుకెళ్ళు, ఆ వ్యాక్సిన్లు అయితే వేయించుకో, ఎందుకంటే ఇక్కడ చెప్పుంటారు లేసి ఉంటామని. కానీ మనం కూడా ఒకసారి ఈ బ్లూ టంగ్ అనేది పీపీఆర్ ఈ రెండు అయితే చాలు. అంటే అమ్మిడమ్మిడే కాకుండా ఒక 1 మంత్ అటు ఇటు గ్యాప్ లేదు, మనం అమ్మేసుకున్నామంటే అవసరం లేదు. ఓకే, మనకైతే మొత్తం టోటల్ అయితే 36 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి మనకి 18,000 అయితే పడ్డాయి. ఓకే స్వామి, అయితే మన అడ్రస్ ఇంకోసారి చెప్తారా?
ఏలూరు జిల్లా నారాయణపురం.
ఏలూరు జిల్లా నారాయణపురం. ఓకే స్వామి, అయితే ఓకే, thank you. మళ్ళీ రావాలి, మళ్ళీ వచ్చినప్పుడు ఈసారి విలేజ్లో అయితే చూద్దాం. ఓకే స్వామి, అయితే ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి విలేజ్లో అయినా సరే గూడూరు మార్కెట్లో అయినా సరే జీవాలు కొనాలనుకున్న వాళ్ళు మీకు పూర్తి డీటెయిల్స్ కావాలన్నా ఏదైనా సరే విలేజ్లో పల్లెల్లో కొనాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.